Welcome to A I three sixty news. ముస్లింల పవిత్ర గ్రంథం Quran ఏం చెప్తుంది? ఈ రంజాన్ నెలలో ముస్లింల పవిత్ర గ్రంథం Quran గురించి చర్చించుకుందాం. Quran ఇస్లాం మతంలో అత్యంత పవిత్ర గ్రంథం. ఇది అల్లాహ్ నుండి ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కు జిబ్రీల్ ద్వారా వెలువరించబడినదిగా నమ్మబడుతుంది. Quranలోని ముఖ్యమైన విషయాలు: అల్లాహ్ యొక్క ఏకత్వం. Quran ప్రధాన సందేశం అల్లాహ్ ఒకరే అన్న సత్యాన్ని స్థిరపరచడం. ఖియామత్, ఆఖిరత్, అంతిమ దినం, మానవ జీవితానికి ముగింపు ఉంటుంది. అల్లాహ్ అన్ని ప్రాణులను తిరిగి బ్రతికించి వారి క్రియలకు బదులు ఇస్తాడు. మంచి పనులు చేసేవారు స్వర్గంలో ప్రవేశిస్తారు, చెడు పనులు చేసేవారు నరకశిక్ష పొందుతారు. స్వర్గం మరియు నరకం. మంచి కర్మలు చేసేవారికి అల్లా జన్నత్లో నిత్యానంద జీవితం అందజేస్తాడు. పాపులు జహన్నంలో శిక్ష అనుభవిస్తారు. పరలోక జీవితం. భౌతిక జీవితం తాత్కాలికం, అసలు జీవితం పరలోకంలో ఉంటుంది. ప్రతి వ్యక్తి తన పనులకు బదిలీ పొందుతాడు. మానవ హక్కులు ఆమ్ సామాజిక న్యాయం, సమానత్వం, దయ, మానవ హక్కులు, న్యాయం ప్రాముఖ్యతను Quran బోధిస్తుంది. కొన్ని ఆహారాలు, పనులు, ఆచారాలు హలాల్ మరియు కొన్ని హరాం. సభ్యత ఆమ్ నైతికత. మంచిగా మాట్లాడాలి, ఇతరులను గౌరవించాలి, దయ చూపాలి, తల్లిదండ్రులను గౌరవించాలి. సలాత్, ఉపవాసం, జకాత్, హజ్, మక్కా యాత్ర అనేవి ఇస్లాం యొక్క ప్రధాన మూలస్తంభాలు. Quran అనేక శాస్త్రీయ నిజాలను పేర్కొంది. భూగోళ విజ్ఞానం, వైద్య శాస్త్రం, ఖగోళ శాస్త్రం మొదలైనవి. ఆలోచన చేసే వారికి ఇందులో సూచనలు ఉన్నాయి. ముగింపు. Quran మానవాళి మార్గదర్శక గ్రంథంగా భావించబడుతుంది. ఇది కేవలం మతపరమైన బోధనలు మాత్రమే కాకుండా ఒక సమాజం ఎలా నడవాలి, నైతికత, సాంస్కృతిక విలువలు, శాస్త్ర విజ్ఞానం, న్యాయ పద్ధతులు వంటి అనేక అంశాలను తెలియజేస్తుంది. Keep watching A I three sixty News.